హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, రంజాన్ టైంలో చార్మినార్ అయితే ఇలా వెలిగిపోతుంది కలర్స్తో. అయితే నడవటానికైతే ఫ్రెండ్స్, ఖుషీ సినిమాలో ఇలా రైల్వే స్టేషన్లో గజిబిజిగా నడుస్తారు చూడు, నాకు సేమ్ అలాగే అనిపించింది అక్కడ నడుస్తుంటే. ఎందుకంటే అంత క్లౌడీ అంటే క్లౌడీ, జనం అయితే ఫుల్ ఉన్నారు, అసలు నడవటానికి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, 40 రూపీస్, 50 రూపీస్ అలా ఉన్నాయి. పెద్ద ఇయర్ రింగ్స్ వచ్చి బిగ్ సైజ్ వచ్చి 100 రూపీస్ చెప్తున్నారు. ఇక్కడ హ్యాండ్ రింగ్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ హ్యాండ్ రింగ్స్ కూడా బాగున్నాయి, సైజుని బట్టి అయితే అమ్ముతున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్మాల్ ఇయర్ రింగ్స్ 40, 50 అన్నారు. నెక్స్ట్ అయితే ముందుకెళ్తే ఇలా కుర్తీ సెట్స్ అయితే ఉన్నాయి. 800, 900, 1000 అలా అయితే చెప్తున్నారు. నేనైతే వీడియో అయితే చేయలేకపోయానండి. చాలా అంటే చాలా జనంలో అసలు నిలబడటానికి కూడా ఆ ప్లేస్ లేదు, అలా తోసుకొని వెళ్ళిపోతున్నారు. సో నేను ఏదో నాకు ఫ్రీ ఎక్కడ అనిపిస్తుందో అక్కడ కొంచెం కొంచెంగా తీసి మీకైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, ప్యూర్ కాటన్లో ఉన్నాయి. 500 అనేది చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా బన్స్, ఈ బన్స్ ఫ్లవర్ బన్స్ 100 రూపీస్ అయితే చెప్తున్నారు. ఏది తీసుకున్నా 100 రూపీస్. ఇక్కడ మీరు కొనేటప్పుడు ఖచ్చితంగా బేరం ఆడే తీసుకోవాలి. వాళ్ళు ఎంత చెప్తే అంత తీసుకున్నారంటే మీరు మోసపోతారు. ఎవరైనా షాపింగ్కి వెళ్తే బ్యాగ్ తీసుకెళ్తారు, మేము బ్యాగ్ తీసుకెళ్ళకుండా ఊపుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి కొన్నాము. ఇది 100 రూపీస్ చెప్పారు, ఏ బ్యాగ్ తీసుకున్నా 100 రూపీస్ అన్నారు. సో మేము ఇక్కడ బ్యాగ్ అయితే తీసేసుకున్నాము. మేము పెద్దగా కొన్నది ఏమి లేదు, కానీ ఆ జనంలో తిరిగి బయటికి రావటానికి నైట్ 10 o'clockకి వెళ్తే 1:30 అయింది మార్నింగ్ బయటికి రావటానికి. మేము ఆ జనంలో బయటికి రావడానికి అంత టైం పట్టింది. మేము ఏం తీసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ ఆకలి వేసేస్తుంది, 1:30 అయిపోయింది. ఇక్కడ ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రాగానే మటన్ సూప్ అయితే ఇచ్చారు. సో మటన్ సూప్ అయితే నేను టేస్ట్ చేసేసాను. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇక్కడ ఈ రంజాన్ టైంలో చార్మినార్ చూడని వాళ్ళు ఎవరు ఉండరు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటా వెళ్ళలేదు, వెళ్ళాను ఈసారి. నెక్స్ట్ ఆకలిస్తుంది కదా, కబాబ్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. ఈ కబాబ్స్ తింటూ నెక్స్ట్ ఇక్కడ రంజాన్ టైంలో కిచిడి కీమా అనేది ఫేమస్ అంట. సో ఆ కిచిడి కీమా ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకైతే నో ఐడియా, నేను ఎప్పుడూ తినలేదు కాబట్టి. సో ఇవి తింటూ టైం అయింది 1:30, కానీ ఆ 2:30 తర్వాత ఆ కిచిడి కీమా అనేది ప్రిపేర్ చేస్తారంట, అప్పుడే ఆర్డర్ చేసుకోవాలంట, అప్పుడే ఉంటుంది అని చెప్పారు అక్కడ రెస్టారెంట్లో. సో అది దానికోసం మళ్ళీ మేము వెయిట్ చేసాము. ఇవి తింటూ దానికోసం వెయిట్ చేసాము. ఇది చూసారా, ఇది కిచిడి కీమా అంట. నేను ఎప్పుడు తినలేదు కాబట్టి నేను ఫస్ట్ టైం అయితే చూశాను. సో మీకు ఎంతమందికి కిచిడి కీమా తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఈ కిచిడి కీమా అయితే టేస్ట్ చేశాను, నాకు ఓకే అనిపించింది. నేను ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు ఓకే అనిపించింది. ఎంతమందికి ఇష్టమో ఈ కిచిడి కీమా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.